Hello friends, welcome to ELIP Property. Friends, మన ఎల్బీ నగర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న వనస్థలిపురం దగ్గర మనకు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో కంప్లీట్గా డెవలప్ అయిన ఒక రెసిడెన్షియల్ లేఅవుట్లో G+2 floors తోటి ఒక ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. దాంట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఒక fully furnished triplex villa property అనేది సేల్కి వచ్చింది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఎవరైతే వనస్థలిపురం దాని సరౌండింగ్ లొకాలిటీలో కంప్లీట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా కోసం ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ప్రజెంట్ మనకి ప్రాపర్టీ ఓనర్స్ వేరే లొకేషన్కి రీలొకేట్ అవుతున్నారు. అందువల్ల మనకి ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ ప్రజెంట్ అయితే ప్రాపర్టీలో ఓనర్సే స్టే చేస్తున్నారండి. ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మనకు 222 స్క్వేర్ యార్డ్స్, 222 గజాలు ప్లాట్ ఏరియా అండి. మనకు సీసీ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ ఇది కార్నర్ ఏదైతే ఉందో నార్త్ సైడ్ ఏరియా మొత్తం మనకు ఓపెన్ స్పేస్ ఉంది. ఈస్ట్ సైడ్ అప్రోచ్ రోడ్ ఉంది. మెయిన్ మనకు హైవే నుంచి ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. మంచి మన సెమీ కమర్షియల్ జోన్లో ఈ విల్లా అనేది లొకేట్ అయి ఉంది. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషను అండ్ మనకి ప్లాట్ డైమెన్షను, విల్లా యొక్క కన్స్ట్రక్షన్ అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విల్లా పక్కన ఏదైతే నార్త్ సైడ్ ఏదైతే ఓపెన్ ల్యాండ్ ఉందో అది కమర్షియల్ ల్యాండ్ అండి. మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ మిగతా రెసిడెన్షియల్ లేఅవుట్ ఏదైతే ఉందో దాంట్లో కార్నర్ ప్లాట్ అండి. ఈ విల్లా అవ్వడం వల్ల మనకు ఈ విల్లాకి టూ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంది. అందువల్ల విల్లా ఇన్సైడ్ అనేది మనకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. ప్రజెంట్ మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక 2 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. అది టెనెంట్స్కి రెంట్కి ఇచ్చారు. అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూము లేదా సర్వెంట్ క్వార్టర్స్కి సంబంధించిన రూమ్ అనేది గ్రౌండ్ లెవెల్లో మనకు ప్రొవైడ్ చేశారండి. And with parking space, elevator facility, 2 BHK పోర్షన్కి సంబంధించిన స్పేసు అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. కాంపౌండ్ వాల్ చుట్టూ సెక్యూరిటీ పరంగా సోలార్ ఫెన్సింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. సీసీటీవీ సర్వేలెన్స్ అనేది అవైలబుల్ ఉందండి. ఈ 2 BHK portions టెనెంట్స్కి ఇచ్చారు. ఇది మన టాప్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి కంప్లీట్గా మనకు టెనెంట్కి సంబంధించిన 2 BHK portion and parking స్పేసే కంప్లీట్గా వదిలేసిందండి. First floor, second floor and third ఫ్లోర్లో డ్యూప్లెక్స్ ఫుల్లీ ఫర్నిష్డ్ రెసిడెన్షియల్ పర్పస్లో మనకు విల్లా అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇండిపెండెంట్ విల్లా ప్రాపర్టీ అండి. అండ్ ప్రజెంట్ చూడండి, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి మనం ఇప్పుడు స్టేర్స్ ద్వారా వెళ్తున్నాము. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాపర్టీ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి.
టోటల్ విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 6650, 6650 స్క్వేర్ ఫీట్ అండి. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే east facing main entrance door ఉందో ఆ మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు drawing area, living area, dining space, open kitchen, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. విల్లా మొత్తం కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కవర్ అయ్యేటట్టు విండోస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకు మంచి quality interior wood work use చేశారు. వీళ్ళు పర్సనల్గా స్టే చేయడానికి ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి ప్రాపర్టీ ఓనర్స్ దగ్గరుండి. అండ్ టీవీ యూనిట్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి first east facing door main door provide చేసిన నార్త్ సైడ్ కూడా మనకు ఒక డోర్ ప్రొవిజన్ ఇచ్చారండి కారిడార్ స్పేస్కి. ఇది guest bedroom, split AC unit అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. పార్టీషన్గా మనకు షవర్ ఏరియా అనేది అవైలబుల్ ఉంది. అండ్ వార్డ్రోబ్కి సంబంధించిన స్టోరేజ్ స్పేస్, డ్రెస్సింగ్ యూనిట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్లో మనకు పర్సనల్గా టీవీ స్టాండ్ లేదా టీవీ యూనిట్ కూడా అవైలబుల్ ఉంది. డీటెయిల్స్ పరంగా వీడియోలో ఏమైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ స్టేర్స్ ద్వారా మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. స్టేర్స్ దగ్గర చూడండి, నైట్ టైం కూడా క్లియర్గా స్టేర్స్ కనబడేటట్టు లైటింగ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఎల్ఈడి సంబంధించి. అండ్ మీకు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు కామన్గా లివింగ్ ఏరియా, పూజా గది, sitout balcony, children bedroom with attached washroom, master bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీకి సంబంధించిన యాక్సెస్ అంతా మనకు కారిడార్ స్పేస్ ఏదైతే బాల్కనీ ఉందో బాల్కనీ నుంచి యాక్సెస్ ఇచ్చారండి. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్ ప్రొవిజన్ ఇచ్చారు. బట్ వీళ్ళు గ్లాస్ పార్టీషన్తో మనకు పూజా గది స్పేషియస్గా సెటప్ చేసుకోలేదు. బట్ దానికి సంబంధించిన స్పేస్ అయితే ప్రొవిజన్ ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. విండోస్ ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కవర్ అవుతుంది. స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది పైన మనకు సెకండ్ ఫ్లోర్లో లివింగ్ ఏరియా అండి. ఇక్కడ కూడా మనకు టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు.
మీకు ఇప్పుడు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్లో మీకు సిట్అవుట్ బాల్కనీ వ్యూ ఉంటుందండి. ఆ వ్యూ అనేది కవర్ చేస్తాను. ఇది సిట్అవుట్ బాల్కనీ. ఈ బాల్కనీ కారిడార్ స్పేస్ అనేది చూడండి, ఎలివేటర్ వరకు ఉంది ఆప్షన్ అనేది. కారిడార్ స్పేస్ కూడా మనకేంటంటే ఈస్ట్ సైడ్ డైరెక్షన్లో అండ్ నార్త్ సైడ్ డైరెక్షన్లో మనకు బాల్కనీస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఎంట్రన్స్ డోర్స్ కూడా మనకు ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది master bedroom. Split AC unit provide చేశారు. టీవీ యూనిట్ అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించి స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. పార్టిషన్తో మనకు షవర్ ఏరియా అవైలబుల్ ఉంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. మోస్ట్లీ మీకు గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన parking space, 2 BHK portion, watchman room, first floor and second ఫ్లోర్లో డూప్లెక్స్ పోర్షన్ వరకు అయితే మీకు ఇంతసేపు ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. మీకు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ నుంచి మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. థర్డ్ ఫ్లోర్ ఏరియాలో మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీకు థర్డ్ ఫ్లోర్కి వచ్చామండి. థర్డ్ ఫ్లోర్ ఏరియాలో మనకు హోమ్ థియేటర్ సంబంధించిన space with bar counter and home theatre సంబంధించిన రూమ్లో కంప్లీట్గా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్క్రీన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ చూడండి, బార్ కౌంటర్ సెటప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఆ వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తాను. చూడండి, మనకి ఇందులో బాత్ టబ్ అనేది ప్రొవైడ్ చేశారు. జాకూజీ కూడా అనొచ్చు. అండ్ మోస్ట్లీ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు 100% ఏరియా అయితే కవర్ చేశానండి. అండ్ హోమ్ థియేటర్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. విండోస్ అయితే అటాచ్ ఉంది, కాకపోతే మనకు ఆల్మోస్ట్ కవర్ అయ్యే ఉంటుంది. ఇదంతా టెర్రస్ బాల్కనీ ఏరియా. దీని పర్సనల్ చాయిస్ తగ్గట్టుగా సోలార్ ప్యానెల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు, లేదా పర్సనల్ గార్డెన్ లాగా కూడా డెవలప్ చేసుకోవచ్చు. డీటెయిల్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి ఫర్దర్గా లేదా నెగోషియేషన్ పరంగా మాట్లాడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.